హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో అసలు చాలా లేటుగా పోస్ట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇది నేను స్కూల్ యూనిఫామ్స్ అండ్ బ్యాగ్స్ ఇంకా మిగతా పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ తీసుకున్నప్పుడే పోస్ట్ చేయాలి, బట్ వీలు పడలేదు. నేను చిట్టి వాళ్ళకి సంబంధించిన యూనిఫామ్స్ అండ్ బ్యాగ్స్, టోటల్ స్కూల్కు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా గాంధీ రోడ్ కరీంనగర్లోని శ్లోక యూనిఫామ్ స్టోర్లో తీసుకున్నానండి. ఇది మహేష్ తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ది. మాకు కొంత డిస్కౌంట్ కూడా ఇచ్చారండి. ఇక్కడ ఒకే చోట అన్ని రకాల పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా క్వాలిటీ తోటి ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా కరీంనగర్ వాళ్ళు కనుక ఉంటే గాంధీ రోడ్లో ఉన్నటువంటి శ్లోక యూనిఫామ్ స్టోర్కి వెళ్ళి మీకు పిల్లలకు సంబంధించిన ఆల్ ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. క్యారియర్ బ్యాగ్స్ అండ్ బాటిల్స్, ఇంకా టోటల్ అన్ని షూస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నాకు తెలిసి అన్ని స్కూల్స్ వాళ్ళ యూనిఫామ్స్ శ్లోకాలనే ఇచ్చినట్టున్నారండి. చాలా రష్ కూడా ఉంది. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం శ్లోకాకి వెళ్ళండి. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. అండ్ తమ్ముడు వాళ్ళకి తెలిసిన షాప్ కూడా అండి. నాకైతే బాగా అనిపించింది. కొంత మన పరిస్థితి చూసి కూడా డిస్కౌంట్ చేయడం జరిగింది. Thank you so much అండి.